ప్రకాశం జిల్లాలో 8 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈరోజు 1 గంట వరకు జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో 40% ఓటింగ్ పోలింగ్ జరిగిందని అధికారులు చెప్పారు. జిల్లాలో కొన్ని చోట్ల చెదురుమదురు సంఘటనలు తప్ప పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందని ప్రకాశం జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ చెబుతున్నారు.
ఒంగోలు జిల్లాలో ఎన్నికలు అన్నీ కూడా చాలా తీవ్రంగా అన్ని చోట్ల చాలామంది ఆర్వంగా ఓటర్స్ అన్నీ కూడా టర్న్అవుట్ బాగానే ఉంటుంది. మార్నింగ్ 5:30 గంటల నుంచి పోలింగ్ ఏజెంట్లు, పోలింగ్ పార్టీస్ అందరూ కూడా ఈ మాక్ పోల్ ప్రక్రియ కంప్లీట్ చేయడం జరిగింది, స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ 6:30 to 7 మధ్యలో మోస్ట్ ఆఫ్ the లొకేషన్స్లో మాక్ పోల్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. ప్రతి కాన్స్టిట్యున్సీస్లో ఒకటి రెండు అట్లా ఈవీఎంలో కంట్రోల్ యూనిట్స్ కానీ, బ్యాలెట్ యూనిట్స్ కానీ, కొన్ని చోట్ల వీవీప్యాట్స్ కానీ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా పోలీసులు, అక్కడ ఉంటున్న వాలంటీర్స్, ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వాలంటీర్స్ కూడా క్యూ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఎక్కువ సంఖ్యలో ప్రజలు వచ్చిన వలన ఇనిషియల్ ఫస్ట్ 2 అవర్స్లో కొన్ని క్యూ లైన్స్ అన్ని కూడా కొంచెం లాంగ్గా కనపడుతుంది. సో పోలీస్ అందరికీ కూడా అది జాగ్రత్తగా మేనేజ్ చేయమని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదర్వైజ్ ఎక్కడ కూడా ఎనీ వైలెన్సెస్ కానీ, పెద్ద డిస్టర్బెన్సెస్ కానీ ఎక్కడ లేదు. ఎక్కడెక్కడ చిన్న చిన్న confusions among the polling agents వచ్చినప్పుడు ఇమీడియట్గా ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి కూడా ఇక్కడ నుంచి వాళ్ళకి గైడ్ చేసేసి అదని ఇష్యూస్ అని రిసాల్వ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు దాకా so far so good, polling బాగానే జరుగుతుంది. అట్లీస్ట్ నెక్స్ట్ 10 o'clock మధ్యలో we are also expecting at least ఒక 20% ఆఫ్ పోల్ కంప్లీట్ అయిపోతుంది అని కూడా అనిపిస్తుంది ఇప్పుడు వచ్చిన టర్న్అవుట్ ద్వారా. సో ఇప్పుడు ఈవీఎంస్ అన్ని కూడా బాగానే పనిచేసిన వలన ఇష్యూస్ లేకుండా నెక్స్ట్ 2-3 అవర్స్ స్మూత్గా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.